నీతి కథ: నిన్ను నీవు మర్చిపోవద్దు, కోరికల మధ్య జీవించు. ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో రమేష్ అనే యువకుడు ఉండేవాడు. పాయింట్. అతనికి చిన్నపాటి జీవితం, సరిపడిన సంపాదన, తల్లిదండ్రుల ప్రేమలు ఉన్నాయి. కాని ఒకరోజు అతను పెద్ద నగరానికి వెళ్ళి వచ్చినవాళ్లని చూడాలనుకున్నాడు. నాకు కూడా పెద్ద కార్ కావాలి, బంగారు చైన్ కావాలి, పెద్ద ఇల్లు కావాలి. అప్పటి నుంచి అతనిలో కొత్త కోరికలు పుట్టాయి. మొదట మంచిదే. అతను ఎక్కువగా పనిచేయడం ప్రారంభించాడు. పురోగతి కోరిక వల్లే వచ్చింది. కానీ రోజు రోజుకీ కోరికలు పెరిగిపోయి అతను ఎవ్వరికీ సమయం ఇవ్వకుండా పనిచేస్తూ తన ప్రశాంతతను కోల్పోయాడు. ఒక రోజు అతను తన గురువు దగ్గరకు వెళ్ళాడు. గురూజీ, నా మనసు ఎప్పుడూ అశాంతిగా ఉంది అన్నాడు. గురువు నవ్వుతూ అన్నాడు, కోరికలు అవసరాలను మించిపోయినప్పుడు మనం మనల్ని మర్చిపోతాం. నీవు నిజంగా అవసరమైతే అడుగు, కోరికల బంధనంలో చిక్కుకోకు. రమేష్ ఆ మాటలు విని ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. చిన్న చిన్న విషయాల్లో సంతోషపడడం నేర్చుకున్నాడు. అప్పటినుంచి అతని జీవితం మళ్లీ ప్రశాంతంగా మారింది. మోరల్: కోరిక తప్పు కాదు, కాని అది మనపై ఆధిపత్యం చూపకూడదు. నియంత్రణలో ఉన్న కోరికే మన పురోగతికి బాట, ప్రగతి బాట.